శ్రీ గురుభ్యో నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. జ్యోతిష్య శాస్త్రం తెలిసిన వారు గ్రహాల యొక్క స్థితిగతులను మాత్రమే పరిశీలించి మంచి చెడు ఫలితాలను అంచనా వేస్తారు. అయితే అన్ని గ్రహాలు సాపేక్ష ప్రభావాలను ఖచ్చితంగా అంచనా వేయలేక భవిష్యత్తులో ఖచ్చితంగా ఏం జరుగుతుందో అన్న విషయం చెప్పలేం. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఆ అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలకుటమ్మ, చాలా పెద్దమ్మ అమ్మకి కానీ అంటే దుర్గాభవాని కానీ ఆ పరమేశ్వరుడికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి వివేకవంతులైన జ్యోతిష్య ప్రవచనాలు, సలహాలు మరియు మార్గదర్శకత్వం కోసం మాత్రమే తీసుకుంటూ ఉంటారు. ఉత్తమమైన ఫలితాలను పొందడానికి తెలివిగా వ్యవహరిస్తారు. జ్యోతిష్ శాస్త్రంలో పండితులు గ్రహాల స్థితిగతులను పరిశీలించి మంచి చెడులను అంచనా వేస్తారు. అయితే అన్ని గ్రహాలు సాపేక్షక ప్రభావాలను ఖచ్చితంగా అంచనా వేయలేక భవిష్యత్తులో ఖచ్చితంగా ఏం జరుగుతుందో చెప్పలేం. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఒక్క పరమేశ్వరి, ఆ పరమేశ్వరుడికి మాత్రమే తెలుసు. కాబట్టి వివేకవంతులైన జ్యోతిష్య ప్రవచనాలను, సలహాలను మరియు మార్గదర్శకత్వం కోసం మాత్రమే తీసుకుంటూ ఉంటారు. ఉత్తమ ఫలితాలను పొందడానికి తెలివిగా వ్యవహరిస్తారు. ఇదండి విషయం. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.